ఇరవై ఒకటి ఏళ్లుగా అన్యాయం, న్యాయం చేయకపోతే ప్రాణత్యాగమే శరణ్యం, టీచర్ సోమశేఖర్ బాబు ఆవేదన. అనంతపురం నగరంలోని డిఈఓ కార్యాలయం వద్ద టిసిజిహెచ్ఎస్ SA హిందీ టీచర్ బి. సోమశేఖర్ బాబు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, డిఈఓ మరియు ఆర్జేడీ అధికారులకు తన సమస్యను మీడియా ద్వారా తెలియజేశారు. గత ఇరవై ఒకటి సంవత్సరాలుగా వివిధ రకాలుగా వేధింపులకు గురవుతున్నానని, తాను చేసిన తప్పేమీ లేదని, నిజాయితీగా ఉండడమే తన తప్పుగా మారిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నోసార్లు అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకోలేదని, లంచాలతోనే పనిచేసే అధికారులను సూటిగా ప్రశ్నించారు. లంచం కోసం తన ఫైళ్లను పక్కన పెట్టి కాలం గడిపే అధికారులను ఉద్యోగాల నుంచి తొలగించేలా ఆర్టికల్ మూడు వందల పదకొండు రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇంక్రిమెంట్లు నిలిపివేయడంతో పాటు హెచ్ఎం స్థాయి నుంచి టీచర్ స్థాయిలోనే కొనసాగుతున్నందువల్ల తన జీతం కేవలం ఇరవై ఐదు వేలకే పరిమితమైందని ఆయన వాపోయారు. గార్లదిన్నె నిర్మల ఎయిడెడ్ హైస్కూల్లో కరెస్పాండెంట్ కొడుకు కాపీ కొడుతుండగా పట్టుబడిన సందర్భంలో తాను నిజాయితీగా విధులు నిర్వర్తించడమే తన చేసిన తప్పు అని ఆయన మీడియాతో ఆవేదన వ్యక్తం చేశారు. తనకు జరిగిన అన్యాయంపై అధికారులు తక్షణమే స్పందించి న్యాయం చేయాలని కోరారు. న్యాయం జరగకపోతే ప్రాణాలు విడచడమే శరణ్యం అవుతుందని సోమశేఖర్ బాబు హెచ్చరించారు.
నా సమస్యను గమనించి దయచేసి గౌరవార్హులైన డిఈఓ గారు, మరి ఆర్జేడీ గారు, కమిషనర్ గారు నా సమస్యను వీలైనంత త్వరగా తీరుస్తారని నేను పదే పదే ప్రార్థిస్తున్నాను. గౌరవనీయులైన సీఎం చంద్ర చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి నమస్కారాలు. ప్రస్తుతం నా సమస్యను పై అధికారుల దృష్టికి తీసుకొని రావడానికే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వెయ్యి తొమ్మిది వందల ఎన ఎనభై తొమ్మిది జనవరి ఆరులో Nirmala English residential high school Penakacherla డ్యాంలో నేను స్కూల్ అసిస్టెంట్గా జాయిన్ అయ్యాను. బట్ ఈ ఈ రోజుకి నా జీతం కేవలం ఇరవై ఐదు వేల మూడు వందల ముప్పై నాలుగు రూపాయలుగా ఉంది. దీనికి ఏంటి కారణం అంటే, అప్పట్లో కరస్పాండెంట్ కొడుకు కాపీ కొడుతూ నాకు దొరికాడు. అప్పుడు ఆ పిల్లోనికి క్షమాపణ చెప్పమన్నారు. నేను క్షమాపణ చేసే తప్పేమీ చేయలేదని చెప్పాను. దాని తర్వాత రెండు వేల నాలుగులో వాళ్లకు బిఎడ్ కాలేజ్ వచ్చింది. ఆ బిఎడ్ కాలేజ్ వచ్చిన తరుణంలో నా భార్య అప్పటికే అసలు ఎంఈడి పాస్ అయింది. ఆమె సర్టిఫికెట్ని ఫ్యాకల్టీగా చూయి చూయించుకుంటాం తెచ్చిమన్నారు. అది క్రైమ్ అవుతుందండి, నేను నేను అటువంటి పని చెయ్యను అని చెప్పి చెప్పాను. సో వాళ్ళ ఈగో సాటిస్ఫై కాలేదంట. సో దానికోసమని అప్పటి నుంచి నా జీతాలు నిలబెడుతూనే వచ్చారు. దాని తర్వాత ప్రభుత్వ అధికారుల దృష్టికి నేను నా నాకు జరుగుతున్న అసలు అన్ని అన్యాయాన్ని పలుమార్లు తెలియజేశాను. అయినా ఇటు ప్రభుత్వ ఉద్యోగులను తప్పు పట్టిస్తూ, హైకోర్టును తప్పుదోవ పట్టిస్తూ, ఆర్ ఆర్జేడీ గారిని, కమిషనర్ని, ప్రతి ఒక్కరిని తప్పుదోవ పట్టిస్తూ పోయారు. సో చిట్ట చివరికి రెండు వేల పదకొండు ఒక్క ఒక్క క్షణం. పదకొండవ నెల రెండు వేల పదకొండవ సం సంవత్సరంలో according to G O M S number fourteen ప్రకారం సదరు యాజమాన్యాన్ని తొలగించి స్పెషల్ ఆఫీసర్ను నియమించండి అని కమిషనర్ గారు ఆర్ ఆర్జేడీ గారికి ఉత్తర్వులు ఇచ్చారు. ఆర్జేడీ గారు మన డిఈఓ గారికి ఉత్తర్వులు ఇచ్చారు. బట్ డిఈఓ గారు ఇంతవరకు దాన్ని అమలు చేయలేదు. పైగా నాకు చెప్తున్నది ఏంటంటే, ఆయన్ని ఎందుకు తొలగించాలయ్యా, నీ జీతం గురించి అడుగు అంటారు. ఎస్, నా జీతాలు నాకు ఇవ్వండి, ఆయన ఆయన తొలగించాల్సిన అవసరం నాకు లేనే లేదు. కాకపోతే మళ్ళీ ఇక్కడ ఏమంటారంటే, నీ జీతాలు చేయాలంటే ఆయనే, ఆయన దగ్గరికి నువ్వు పో అంటారు. ఆయన దగ్గరికి పోతే చెప్పేది ఏంటంటే, సిగ్గు లేకుండా నా మీద పెట్టిన కేసుని నువ్వు విత్డ్రాగా అప్పుడు నీ జీతాలు చెల్లిస్తాము అన్నారు. ఈ విషయం పత్రికల్లో కూడా వచ్చింది. పలుమార్లు ఇప్పటికి కొన్ని వందల సార్లు డిఓ కార్యాలయము, ఆర్జేడీ కార్యాలయం చుట్టూ తిరుగుతూ నా సమస్యను ఎన్నిసార్లు తెచ్చాను, కానీ ఫలితం శూన్యం. దాని తర్వాత నా జీతాలు సెటరేట్ చేయమని ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా, అంటే నాలాంటి చాలా మందికి సెటరేట్ చేయమని ఇచ్చింది. రెండు రెండు సార్లు ఇచ్చింది, పంతొమ్మిదిలో ఒకసారి, రెండు వేల ఇర ఇరవైలో ఒకసారి. దాన్ని అమలు చేయలేదు. చిట్ట చివరికి ఆర్జేడీ గారు రెండు రెండు వేల ఇరవైలో నా జీతాలు సవరించమని ఇచ్చారు, అది అమలు కాలేదు. నేను ఇంకా నేను ఏం చేయాలి చెప్పండి? నేను చేసిన తప్పేంటి? దానికి నాకు విధించిన పనిష్మెంట్ ఏంటి? అంటే సదరు కరస్పాండెంట్ కొడుకు కాపీ కొడతా అంటే పట్టుకోవడం నా నేరమా? నేను చేసింది అంతే. లేకపోతే ఇంకేమైనా చేసింటే చెప్పని చెప్పండి. టూ థౌజండ్ సెవెంటీన్లో నాకు హెచ్ హెచ్ఎంగా ప్రమోషన్ రాబోయింది. ఆ ప్రమోషన్ని కూడా అడ్ ఈయన అడ్డుకున్నాడు. ఏం ఏమంటే నా మీద ఒక కేసు పెండింగ్ ఉందని చెప్పాడు. ఆ రోజుకి నా మీద కేసే లేదు. ఇంతకు నా మీద ఏ కేసు పెండింగ్లో ఉంది అని పలుమార్లు మన డి డిఓ గారిని అడిగాను. అడిగితే వీళ్ళు రాసిన ఉత్తర్వుల్ని, వీళ్ళు వీళ్ళు రాసినటువంటి లేఖ లేఖల్ని చూసుకొని అప్పటికప్పుడు నా మీద ఒక కేసు పెట్టడం జరిగింది. ఆ కేసును కూడా రెండు వేల పదమూడు డిసెంబర్లో మన అన అనంతపూర్ మొబైల్ కోర్టు కొట్టివేయడం జరిగింది, శేఖర్ not found guilty అని. మరి నా మీద ఈ ఈరోజు కేసు లేదు, ఒక అభియోగము లేదు, కానీ నా జీతాలు మాత్రం అసలు డిఈఓ గారు చేయడమే లేదు. ఏమంటే ఆయన ఆయన్ని ఎందుకు తొలగించాలయ్యా, నీ జీతం అడుగు అంటారు. అడిగితే మళ్ళీ అక్కడికి పో అని చెప్తారు. ఇదండి నా సమస్య. అందుకని ఇంకా చిట్ట చివరికి ఇంతకు నేను బ్రతకాలా వద్దా కూడా నాకు అర్థం కాని పరిస్థితి. రీసెంట్గా నేను భిక్షాటన కూడా చేశా. ఆ భిక్షాటన చేయడం సిగ్గుగా ఉండి ఇంకా చిట్ట చివరికి ఇటువంటి లంచగొండి అధికారుల ఉద్యో వాళ్ళను ఉద్యోగం నుంచి తొలగించడానికి వీలుగా ఆర్టికల్ త్రీ లెవెన్ని రద్దు చేయమని ప్రభుత్వాన్ని కోరబోతున్నాను. నమస్కారం.